దేవుని మాటలన్నీ కూడా పుటము వేయబడ్డాయి. పుటము వేయబడ్డాయి అని అంటే పుటము దేన్ని వేస్తాం మనము? గోల్డ్ని, బంగారాన్ని పుటం వేస్తుంటాం కదా. అంటే పరీక్షించబడిన తర్వాత ఆ గోల్డ్ ప్యూర్గా ఒక ఆర్నమెంట్గా తయారు చేసి అక్కడ సేల్కు సిద్ధంగా ఉంటుంది. దేవుని మాటలన్నీ కూడా టెస్టెడ్ అని రాయబడింది ఇంగ్లీష్లో. అవన్నీ కూడా టెస్ట్ చేయబడి అప్రూవ్ చేయబడ్డాయి అని అర్థం. ఏ మాట కూడా తప్పిపోలేదు, ఏ వాగ్దానం కూడా తప్పిపోలేదు. ఆయన వాగ్దానాల మీద నమ్మకం పెట్టుకుని నాశనమైన వాడు ఎవరు లేడు కదండి. ఆకలితో జీవిస్తున్నవాడు ఎవరు లేడు, ఎవరు లేరు ఇప్పటిదాకా. ఆయన వాగ్దానాలన్నీ టెస్టెడ్, ప్రూవ్డ్, తర్వాతనే బయటకు వచ్చాయి అవి కదా. ఒక ప్రోడక్ట్ బయటకు వస్తుందంటే టెస్ట్ చేసి రెడీ టు యూజ్. వాగ్దానాలన్నీ కూడా అలాగే ఉన్నాయి.